హలో, పళ్ళు క్లీన్ చేసుకోవటానికి ఇంకొక మాట ఏమిటంటే, ఉత్తరేణి మొక్క ఉంటుంది కదా, ఆ ఉత్తరేణి మొక్కని సమూలంగా తీసుకొచ్చి చిన్న పుల్ల విరిసి అది నమిలి కుచ్చిలా తయారు చేసి బ్రష్లాగా ఆ బ్రష్ తోటి ఆ పుల్లతోటి పళ్ళు తోముకుంటే పళ్ళు గట్టిగా ఉంటాయి. పుచ్చిపళ్ళు రావటానికి ఆస్కారం తక్కువగా ఉంటుంది. ఈ పళ్ళు తోముకున్న తర్వాత అదే పుల్ల మళ్ళీ రెండుగా వేరు చేసి నాలుక కూడా శుభ్రం చేసుకుని ఇవి పుల్లలన్నీ కూడా నలభై ఐదు రోజులు ఇదే ప్రకారం వాడి పక్కన పెట్టి పడేయకుండా అవి మళ్ళీ కాల్చి బూడిద చేసి ఆ బూడిదతో నలభై ఐదు రోజులు మళ్ళీ పళ్ళు తోముకుంటే పాము కరిసిన విషం ఎక్కదు అని ఒకప్పుడు పెద్దలు అనేవారు. ఈ విధంగా కూడా పళ్ళని క్లీన్ చేసుకుని పళ్ళని ఆరోగ్యంగా ఉంచుకుంటారని భావిస్తున్నాను. బ్రష్లో పేస్ట్లు తగ్గించి ఈ ఉపయోగాలన్నీ మనకి డబ్బులు పెట్టి కొన్నాయి కాదు, మనం ఊరికనే వస్తాయి. మరి ఎక్కడికైనా రోడ్ల మీద రోడ్డు మీదకి వెళ్తే ఖాళీ స్థలాల్లోనూ కూడా ఈ మొక్కలు దొరుకుతాయి. వీటిని ఉపయోగించి చేసుకుంటే మన పళ్ళు పటిష్టంగా ఉంటుంది. ఈ పళ్ళ వ్యాధులు అనేది చాలా ఎక్కువగా వస్తుంది ఈ మధ్య, వాటర్ వల్ల, కాలుష్యం వల్ల, రకరకాల కారణాలు. కానీ మనకు చేతనైనంతలో మన ఆరోగ్యాన్ని ఈ విధంగా కాపాడుకుంటే బాగుంటుందనేది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకుంటే మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.